Hi friends, Chandrababu Naidu గారి రాజకీయ ప్రస్థానం ఏమిటో కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. అంతకంటే ఎక్కువ కాలం ప్రతిపక్షంలో కూర్చొని ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో ఎత్తుపల్లాలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో అంటే ఇరవై ఎనిమిదేళ్ల వయస్సులో ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలోకి ప్రవేశించారు. అప్పటి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు లేటెస్ట్ తీసుకొని చూస్తే నలభై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని చంద్రబాబు నాయుడు గారు గడిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు సంక్షోభం అని చెప్పి మనం మాట్లాడతాం. నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వం ఏర్పడింది. అప్రతిహతంగా ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నారు నందమూరి తారక రామారావు గారు. తిరిగారు, విస్తృతంగా గెలుచుకున్నారు. అయితే ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి పార్టీలో కొంతమంది యొక్క ఇంపార్టెన్స్ చాలా పెరిగిపోతూ రావడము, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకు సరైనటువంటి పదవులు ఇవ్వడం లేదని, ఏకపక్షమైన నిర్ణయాలు నందమూరి తారక రామారావు గారు తీసుకుంటున్నారని, ఇట్లా రకరకాలుగా ఒక వివాదాస్పదమైన అంశం తెర మీదకి వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని వైస్రాయ్ హోటల్లో ఉండడము, ప్రస్తుతం లోయర్ ట్యాంక్ బండ్ అక్కడికి వెళ్తే మనకు హోటల్ కనిపిస్తుంది, ప్రస్తుతం వైస్రాయ్ అన్న పేరు మీద కనిపించదు, వేరే పేరు మీద కనిపిస్తుంది. ఆ ఆగస్టు సంక్షోభము తెలుగునాట ఒక కుదుపు కుదిపినటువంటి పరిస్థితి. ఇక దాని గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత వివాదాస్పదమైన అంశాలు మాట్లాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి కొంతమంది, చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పి కొంతమంది, ఇట్లా రకరకాలుగా చీలిపోయి తెలుగునాట మాట్లాడుకున్న పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల వద్దకు పాలన అన్న పేరు మీద ప్రజల దగ్గరకు రావడము, ఎక్కడైనా సరే ఏమైనా సరే సమస్యలుంటే అక్కడికైనా నేరుగా వెళుతూ ఉండడము, ఇలా క్రమక్రమంగా ఆయన ప్రజల వద్దకే పాలన అన్నదాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత శ్రమదానం, జన్మభూమి లాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ సమయంలో ఏ కాస్త అయినా సరే ఒక నెగిటివ్ ఫీలింగ్ ఎవరికైనా ఉండి ఉంటే ఆ నెగిటివ్ ఫీలింగ్ను తన పనితీరుతో పోగొట్టుకునే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి, అంటే ఆయన రాజకీయ జీవితానికి, ఆయన నందమూరి తారక రామారావు గారిని గద్దె దింపి సీట్ మీద కూర్చోవడానికి ఒక లిట్మస్ పరీక్ష లాంటిది. అటువంటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్ చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. దాంతో ప్రజలు అంటే ప్రజల్లో మెజారిటీ చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని అప్రూవ్ చేసినట్టుగా అయ్యింది. సో చంద్రబాబు నాయుడు గారు ఇక అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ అంతటా పర్యటిస్తూ మరోపక్క కేంద్ర రాజకీయాలలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు, వాజ్పేయి గారు ఆ ఎన్డీఏ ప్రభుత్వము అప్పుడున్నటువంటి ఆటుపోటులు అవన్నీ కూడా ఎదుర్కొన్న పరిస్థితి. అయితే ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే మరికొంతమంది వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని కొంత ఇరుకున పెట్టి ఇబ్బంది పెట్టి మరీ వాళ్ళకు కావాల్సిన పనులన్నీ జరిపించుకున్నారు అన్నది కూడా మరోవైపు ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఆ ఐదు సంవత్సరాల పాటు అటల్ బిహారీ వాజ్పేయి గారు అత్యంత చాకచక్యంగా ప్రభుత్వాన్ని నడిపారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో అప్రతిహతంగా కొనసాగారు. కానీ సమస్య ఏమొచ్చిందంటే టీచర్లతో పనులు చేయిస్తూ ఉన్నారు అని, ప్రజల వద్దకే పాలన పేరుతో ప్రజల వద్దకు వస్తున్నారు సరే గాని ఎక్కడికక్కడ అధికారులను సస్పెండ్ చేస్తున్నారు అని, ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు అని, ఇట్లా రకరకాల విషయాల మీద చంద్రబాబు నాయుడు గారికి ఒక నెగిటివిటీ అనేది పెరగడం మొదలయ్యింది రెండు వేల రెండు రెండు వేల మూడు వచ్చేసరికి. అంతేకాకుండా విద్యుత్ ధరలు పెంచారు అని ధర్నా చేస్తున్న వారి మీద పోలీసులు కాల్పులు జరపడం అన్నది బషీర్బాగ్ కాల్పులు చంద్రబాబు నాయుడు గారి మెడకు చుట్టుకున్నట్టు అయ్యింది. ఇట్లా క్రమక్రమంగా ఉద్యోగులు, ముఖ్యంగా టీచర్సు దూరం అవుతూ రావడము, ఇలాగే కాల్పులు జరిగినటువంటి సంఘటన వల్ల ప్రజా సంఘాలు దూరం అవుతూ రావడము, ఇట్లా క్రమక్రమంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నెగిటివిటీ అనేది పెరిగింది. ఆఖరకు చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరి దగ్గర ఒక బాంబ్ బ్లాస్ట్ జరిపి ఆయనను పొట్టన పెట్టుకోవాలని చెప్పి కూడా నక్సలైట్లు ప్రయత్నం చేశారు. వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల తెలుగువారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేయవలసినటువంటి సేవ బాకీ ఉండడం వల్ల వెంకటేశ్వర స్వామి వారు చంద్రబాబు నాయుడు గారిని బ్రతికించారు అని ఆ తర్వాత చాలా సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారే చెప్పుకున్నారు. ప్రతిరోజు ఉదయం లేచి లేవగానే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఒకసారి నేను చూసి నమస్కరించుకుంటాను, నాకు మరో జీవితాన్ని ప్రసాదించావు స్వామి అని చెప్పి నమస్కరించుకొని ఆ తర్వాతే నేను వేరే పనులు చేస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒకానొక ఇంటర్వ్యూలో చెప్పడం ఇప్పటికీ నాకు గుర్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ప్రజా సంఘాలకు దూరం అవ్వడము, ఆ సమయంలో బాంబు పేలుడు జరిగేంతటి స్థాయిలో నక్సలైట్లు, అంటే ముఖ్యమంత్రిని చంపాలి అన్నటువంటి స్థాయిలో నక్సలైట్లు నిర్ణయం తీసుకోవడము, అవన్నీ కూడా అండి తీవ్రమైనటువంటి చర్చకు దారితీసిన పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే తన మీద జరిగినటువంటి దాడి వల్ల ఒక సానుభూతి అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది అని ముందస్తు ఎన్నికలకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. అయితే ఆ ముందస్తు ఎన్నికలకు వెళ్లడం కూడా కొంపముంచింది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఓటమి పాలయ్యారు. అక్కడి నుంచి వరుసగా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించడము, అందులోనే తెలంగాణ విడిపోవడము, అందులోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఎదుగుదల, అందులోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరణము, అందులోనే ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో వివాదాస్పదమైన నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ రావడము, ఇట్లా ఆ పది సంవత్సరాల కాలం చంద్రబాబు నాయుడు గారి జీవితంలో ఒక పోరాటం అంటే ఏమిటో, సహనం అంటే ఏమిటో, వెనక్కి తగ్గకుండా ఎలా పోరాడాలో, ఓడిపోయినప్పుడు సహనంతో ఎలా ఉండాలో అన్నది డెఫినెట్గా అండి చంద్రబాబు నాయుడు గారి ఆ పది సంవత్సరాల జీవితం కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిత్తూరు జిల్లా చంద్రగిరి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కదా. పంతొమ్మిది వందల ఎనభైలోనే అంటే రెండు సంవత్సరాలలోనే అంజయ్య గారి మంత్రివర్గంలో స్థానం పొందారు. ఎనభై ఎనభై మూడు మధ్యలో పురావస్తు, సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశుసంవర్ధక శాఖ, పాడి పరిశ్రమాభివృద్ధి, అలాగే చిన్న నీటిపారుదల శాఖలు, ఇట్లా చాలా చాలా శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. సరే, ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి కుమార్తె భువనేశ్వరి గారితో వివాహం జరగడము, ఇవన్నీ కూడా జరిగాయి. ఇదెందుకు మనం మాట్లాడుతున్నామంటే నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ త్రీ మధ్యలోనే చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా పనిచేశారు. అలాంటిది రెండు వేల మూడు సమయం వచ్చేసరికి, అంటే దాదాపు సీన్ కట్ చేస్తే ఇరవై సంవత్సరాల తర్వాత చూస్తే చంద్రబాబు నాయుడు గారు పదవి కోల్పోయి దారుణంగా ఓడిపోయి ఇక చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు భరించారు. అయితే ఆ ఓటమికి రకరకాల కారణాలున్నాయి. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్ని కారణాలైతే, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసిన కమ్యూనిస్టులు, ప్రజా సంఘాలు వాళ్ళు కొంత కారణమైతే, మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్తు లాంటివి తీసుకొని వచ్చి అట్రాక్ట్ చేయడము ప్రజల్ని, అది ఒక కారణము. ఇక దాంతోపాటు వెంకటేశ్వర స్వామి వారి వేయి కాళ్ల మంటపాన్ని ముట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటిది భక్తులలో చాలామందిలో మనసులలో అలాగే ఉండిపోయింది. అనవసరంగా వెయ్యి కాళ్ల మంటపాన్ని టచ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, అరే ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఇక గెలుపు అనేది దక్కదు అని ఆ సమయంలో చాలామంది మాట్లాడుకోవడం కూడా నాకు ఇంకా గుర్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఓటమి పాలై ఆ పది సంవత్సరాలు ఎలా గడిపారు అన్నది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే ఎక్కడా వెనుకంజ వేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అండి నైన్టీన్ నైంటీ సిక్స్లో కోనసీమ అక్కడ భారీ తుఫాను వచ్చి అతలాకుతలమైనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎఫెక్టివ్గా ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకున్నారో నైన్టీన్ నైంటీ సిక్స్లోనే జనం చూశారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ విడిపోయి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే విభజింపబడినటువంటి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిన తర్వాత హుద్హుద్ తుఫాన్ను, తిత్లీ లాంటి తుఫాన్లను, అంటే ఆ సమయంలో ఎంత అద్భుతమైన అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉంటాయి చంద్రబాబు నాయుడు గారిలో అన్నవి చూపించారు. చంద్రబాబు నాయుడు గారు అనగానే the best administrator అన్నటువంటిది ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరాల్సిందే. ఆయన అక్కడే ఉండి పరిగెత్తించి పనులు చేయించి చాలా అద్భుతంగా అండి ఒక క్రైసిస్ను హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారి జీవితంలో టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్యలో వచ్చినటువంటిది ఆ క్రైసిస్ అండి. ఆ క్రైసిస్ను చాలా అద్భుతంగా హ్యాండిల్ చేసి నిలదొక్కుకొని నిలబడ్డారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రజలు కోరుకున్నారు. ఒక పక్క నరేంద్ర మోదీ గారి కరిష్మా, మరోపక్క పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడం, మరోపక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ లాంటి చంద్రబాబు నాయుడు గారు కావాలి అని చెప్పి ప్రజలు కోరుకున్నటువంటి పరిస్థితి. ఇక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటుతో రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ప్రచండ వేగంతో పరిస్థితులను గాడిలో పెట్టాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. అలాగే అమరావతి నిర్మాణం కోసం రైతుల నుంచి భూ సమీకరణ చేయడం మొదలుపెట్టారు. రెండు నెలల్లోనే ముప్పై మూడు వేల ఎకరాలు సమీకరించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇక ఆ తర్వాత జరిగిన రకరకాల సమస్యలు, కొన్ని కొన్ని సమస్యలను హ్యాండిల్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు వెనుకబడ్డం, రకరకాల వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి మాట వినకపోవడం, ఈవెన్ తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది తెలుగుదేశం పార్టీ నుంచి అటు ఇటు మారడం, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, బలవంతంగా తీసుకున్నారు అన్నటువంటి అపప్రద కూడా చంద్రబాబు నాయుడు గారు మూటగట్టుకున్నారు ఆ సమయంలో. బట్ ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పరిపాలించిన ఐదేళ్లలో మొదటి రెండు సంవత్సరాలు అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకుంటే, ఆ తర్వాత మూడు సంవత్సరాలు రకరకాల వివాదాలలో ఇరుక్కున్నారు. కొన్ని వివాదాలు తనంతట తానే ఇన్వైట్ చేసుకున్నట్టు అయింది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని చంద్రబాబు నాయుడు గారు దూరం చేసుకున్నారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాలి అని అడగడం ఒక ఎత్తు అయితే, మరోపక్క చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మీద పర్సనల్ వ్యాఖ్యలకు దిగారు. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారిని తీవ్రవాది అని చెప్పి మాట్లాడడము, నరేంద్ర మోదీ గుజరాత్లో ముస్లింలను చంపాడు అని చెప్పి మాట్లాడడము, నరేంద్ర మోదీ గారు ఎల్కే అద్వానీ గారికి గురువుకు వెన్నుపోటు పొడిచాడు నరేంద్ర మోడీ అని చెప్పి మాట్లాడడము, నరేంద్ర మోదీ గారి భార్య గురించి మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఇచ్చినటువంటి ఒకానొక ఇంటర్వ్యూలో, ఇట్లా క్రమక్రమంగా ప్రజల్లోని ఒక వర్గానికి చంద్రబాబు నాయుడు గారు దూరం అవుతూ వచ్చారు. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గ్రహించలేదు, గమనించలేదు. అయితే భారతీయ జనతా పార్టీకి దూరం అవ్వడము అనంటే చంద్రబాబు నాయుడు గారికి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది అర్థం కాలేదు.
దానికి తోడు చంద్రబాబు నాయుడు గారి పక్కన మీడియా సంస్థలకు చెందినటువంటి కొంతమంది ఉన్నారు, పేర్లు అనవసరం ఇప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా మునగ చెట్టు ఎక్కించి కూర్చోబెట్టారు. ఏం పర్లేదు, బీజేపీతో యుద్ధం చేసినా పర్లేదు, మోడీని తిట్టినా పర్లేదు, యుద్ధం చేసినా పర్లేదు అన్నటువంటి స్థాయికి తీసుకెళ్లారు. ఎందుకంటే కమ్యూనిస్టులు దూరినటువంటి న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని గ్రహించడంలో, అంటే బలవంతంగా నరేంద్ర మోదీ గారికి ఈ పత్రికలు, మీడియా ఛానల్స్ అన్ని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాయి అనేది క్యాచ్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికి విఫలమయ్యారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక రాంగ్ స్టెప్ వేశారు అన్నది మాత్రం నిర్వివాదాంశం, నేను చెప్పడం కాదు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అత్యంత దారుణమైన ఓటమిని మూటగట్టుకోవడం, ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు అనిపించుంటుంది. పైగా ఏ కాంగ్రెస్ పార్టీని అయితే దెబ్బకొట్టడానికి తెలుగుదేశం పార్టీని రామారావు గారు స్థాపించారో ఆ కాంగ్రెస్ పార్టీతో జతకట్టడం చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీని పిలిచి ఆయనకు శాలువా వేసి ఆయనను ఇన్వైట్ చేసి, పైగా నరేంద్ర మోదీని గద్దె దింపుతాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో దేశమంతటా పర్యటిస్తూ, ఇప్పుడు ఇండీ కూటమిని ఎలాగైతే మనం చూస్తున్నామో పద్దెనిమిది ఇరవై పార్టీలను, అలా ఆ పార్టీలతో జతకట్టి మోడీని గద్దె దింపాలి అని చెప్పి స్పీచులు ఇస్తూ ఇవన్నీ చేస్తూ తిరుగుతూ ఉండేవారు. అప్పుడే అనిపించేది చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా రాంగ్ ట్రాక్ పట్టారు, ఓడిపోబోతున్నారు అని చెప్పి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు మేమిచ్చిన విశ్లేషణలో కూడా మీరు గమనిస్తే మొట్టమొదటి పాయింట్ అదే చెప్పాం, భారతీయ జనతా పార్టీతో విభేదము, భారతీయ జనతా పార్టీకి దూరం వెళ్ళడము, అది చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ దెబ్బ కొట్టింది అని చెప్పి. చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళకి అర్థం కాలేదు. సీన్ కట్ చేస్తే ఐదు సంవత్సరాలలో చాలామందికి అర్థమైంది, ఒప్పుకున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కలిసి ఉండి అత్యంత బలమైనటువంటి ఒక కూటమిగా ఏర్పడితే తప్ప జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సాధ్యం కాదు అన్న విషయం అర్థమయ్యింది. సరే, ఇప్పటికీ కొంతమంది టీడీపీ అభిమానులు అక్కడ ఇక్కడ ఏం లేదు మా చంద్రబాబు నాయుడు గారు ఇండివిజువల్గా పోటీ చేసినా గెలిచేవారు అని చెప్పి అనుకుంటుంటారు. కానీ కాదు, చంద్రబాబు నాయుడు గారికి పక్కాగా ఆ క్యాలిక్యులేషన్స్ అర్థమైపోయాయి. ఓహో, విడివిడిగా గనక పోటీ చేస్తే దెబ్బ తగిలేలా ఉంది, జగన్మోహన్ రెడ్డి దాన్ని పాజిటివ్గా మలుచుకునేలా ఉన్నాడు, మేము విడివిడిగా పోటీ చేస్తుంటే అంటే దాదాపు భారతీయ జనతా పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన పార్టీ అభిమానులు దాదాపు దగ్గర దగ్గర భావాలతో ఉన్నట్టుగా ఉన్నారు. సో వీళ్ళందరూ విడిపోయి ఓట్లేస్తున్నారు. వీళ్ళు విడిపోయి ఓట్లేయకూడదు, కలిసి ఓట్లేసే విధంగా చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. అలాగే నరేంద్ర మోదీ గారి మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఏం లేదు, పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది భారతదేశంలో మనం గమనిస్తూనే ఉన్నాం. అంతర్జాతీయంగా కూడా నరేంద్ర మోదీ గారికి వచ్చిన పేరు ప్రఖ్యాతులన్నీ కూడా మనం గమనిస్తున్నాం. మోదీ గారు అత్యంత సాహసోపేతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మనం గమనిస్తున్నాం. సో చంద్రబాబు నాయుడు గారు పర్ఫెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి జీవితంలో కనిపించేది ఇదే అండి. ఒక రాంగ్ నిర్ణయం తీసుకొని ఎప్పుడైతే అతఃపాతాళానికి పడిపోయాను అని తెలుస్తుందో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి సహనంతో నిలబడి మళ్ళీ ఒక పాజిటివ్ నిర్ణయాన్ని తీసుకొని, ఆ నిర్ణయం తీసుకోవడానికి ఏమీ వెనుకాడరు చంద్రబాబు నాయుడు గారు. ఎవరెన్ని తిట్టినా, ఎవరెన్ని విమర్శించినా, ఏమన్నా తీసుకొని మళ్ళీ ముందుకు దూసుకుపోయే తత్వం చంద్రబాబు నాయుడు గారిలో ఉంది. అందుకనే అండి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అప్రతిహతంగా గెలుపును మూటగట్టుకోగలిగారు. శాసించగలిగే స్థితికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూర్చున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమితో కూడినటువంటి చంద్రబాబు నాయుడు గారు అందాం సాధించిన విజయము అప్రతిహతం. అలాగే చంద్రబాబు నాయుడు గారు గత రెండు సంవత్సరాలలో కనుక మీరు గమనిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి ఎదుర్కోవాల్సినవన్నీ ఎదుర్కొన్నారు. ఆఖరకు జైలుకు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి జీవితంలో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ జైలుకు వెళ్లరు అని చెప్పి చాలామంది అభిమానులు కానీ చాలామంది అనుకున్నారు. కానీ జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారి జీవితంలో వచ్చింది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా కృంగిపోలేదు, మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చారు. అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, లేదు లేదు ఎప్పుడు అడ్మినిస్ట్రేటరు, సీఈఓ, అభివృద్ధి ఈ కోణంలోనే చూస్తూ ఉంటే ఓట్లు పడ్డం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తన ఆలోచన ధోరణికి తన పంధాకు విరుద్ధంగా ఉండే ఉచితాలు ఉచితాలు అని చెప్పి సూపర్ సిక్స్ను ఎత్తుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైనా పథకానికి నాలుగు వేలు ఇస్తామంటే నేను ఐదు వేలు ఇస్తానన్నారు చంద్రబాబు గారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇదిగో సంవత్సరానికి మేము ఇరవై వేల రూపాయలు ఇస్తాం ఫలానా పథకానికి అంటే, అలాగా అయితే నేను ముప్పై వేలు ఇస్తాను అన్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఉచితాల విషయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే కూడా ఎక్కువ డబ్బులు ఇస్తాను అని చెప్పి ప్రమాణం చేశారు. సో తాను ఏ ప్రమాణాలైతే చేశారో ఉచితాలకు సంబంధించి వాటన్నింటినీ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు అని అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా వయసు మీద పడుతుంది. కానీ ఇంకా ఆయన వయసు మీద పడినట్టుగా ఏం కనిపించట్లేదు, ఫుల్ యాక్టివ్గా తిరిగారు ఎలక్షన్స్లో. కానీ ఇక పెద్ద వయసు వస్తున్నా కొద్దంటే సంవత్సరం సంవత్సరం మనం చెప్పలేం ఎవరిది కూడా. అంటే ఇంకా వృద్ధాప్యం వచ్చి నేను చురుకుగా కదలలేను, వేగంగా పని చేయలేను అన్నటువంటి ఆలోచనలు అవన్నీ వచ్చాయనుకోండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే తన కుమారుడిని గ్రూమ్ చేసి పెట్టుకున్నారు. నారా లోకేష్ను గ్రూమ్ చేసి పెట్టారు. ఫస్ట్ నారా లోకేష్ రాజకీయాల్లోకి దిగినప్పుడు తెలుగే సరిగ్గా రాదని, పప్పు పప్పు అని రకరకాలుగా విమర్శలు చేసిన వాళ్లే ఈరోజు నారా లోకేష్ను పొగుడుతున్నటువంటి పరిస్థితి. నారా లోకేష్ నిర్ణయాలు సరిగ్గా తీసుకోగలడు, నారా లోకేష్ డెఫినెట్గా నలుగురితో కలిసి పని చేయగలడు అన్న పేరు వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలలో చాలా చక్కగా గ్రూమ్ చేసి పెట్టారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి పాజిటివ్ అనే చెప్పాలి. ఎందుకంటే తాను వృద్ధాప్యపు దిశలో ఉన్నారు అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అయినా సరే నా తర్వాత నారా లోకేష్ రెడీగా ఉన్నాడు చూసుకోండి అన్నటువంటి ఒక ఇండైరెక్ట్ మెసేజ్ను చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలిగారు. సో మొత్తానికండి పద్నాలుగు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ గవర్నెన్స్ విధానంలో చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా పేరు తెచ్చుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి మరో గొప్ప విషయం ఏమిటంటే కుటుంబాన్ని కలుపుకుపోతూ ఉండడం. కుటుంబంలో ఎన్నెన్నో విభేదాలు వచ్చినా, ఈవెన్ నందమూరి తారక రామారావు గారికి సంబంధించిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా, ఆగస్టు సంక్షోభం తర్వాత కూడా కుటుంబంలో వచ్చిన సంక్షోభాల వల్ల కొంతమంది దూరమైనా క్రమక్రమంగా మళ్ళీ వాళ్ళు over a period of time Chandrababu Naidu గారికి దగ్గర అవ్వడం, వాళ్ళని దగ్గర చేసుకోవడం, అట్లా చంద్రబాబు నాయుడు గారు క్రమక్రమంగా విజయాన్ని సాధిస్తూ వచ్చారు. అయితే నెగిటివ్ పాయింట్స్ లేవా అంటే నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి ఇంత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో. కాకపోతే అండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు కాబట్టి ఆ నెగిటివ్ పాయింట్స్ గురించి మనము మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాటిని హైలైట్ చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు లేదు. చంద్రబాబు నాయుడు గారు తన దార్శనికతతో, కేంద్రం యొక్క సహకారంతో, నరేంద్ర మోదీ గారితో ఉన్నటువంటి ఆ చనువు, ఆ పరిచయము, దానివల్ల మరింతగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడుతూ మరింత అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలని, అద్భుతమైన రాజధానిని నిర్మించాలని, సరికొత్త ప్రాజెక్ట్స్ ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలి అని, అంతకుముందు ఎలాగైతే ఎంత అగ్రెసివ్గా అయితే నైంటీస్లో ఉన్నప్పుడు, అంటే మిడ్ నైంటీస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎంత అగ్రెసివ్గా అయితే వర్క్ చేశారో ఆ టైంలో, అంత అగ్రెసివ్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి టీం వర్క్ చేయాలి అని, ఎందుకంటే యంగ్స్టర్స్ కూడా చాలామంది ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి టీంలో, పని చేయాలని, దానివల్ల ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి మనం Tmixture ఛానల్ ద్వారా అభినందనలు తెలియజేద్దాం. ఇంత సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని గడిపిన చంద్రబాబు నాయుడు గారు మరింత ఆయురారోగ్యాలతో ఉంటూ తన రాజకీయాలను ఇలాగే అప్రతిహతంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాం. అదే విషయం. ధన్యవాదాలు.